జై శ్రీరామ్. హిందూ మతంలో నూట ఎనిమిది అనే అంకెకు ఎంతో విశిష్టత ఉంది కదండి. దాని గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాము. మనం ఏదైనా మంత్రం జపించడానికి ఈ సంఖ్య ముఖ్యం. ఉపనిషత్తులు నూట ఎనిమిది, అష్టోత్తర నామావళి నూట ఎనిమిది, జపమాలలో పూసలు నూట ఎనిమిది. పురాణాల ప్రకారం చంద్రుడికి భూమికి మధ్య దూరం చంద్రుని వ్యాసానికి నూట ఎనిమిది రెట్లు. ఆయుర్వేదం ప్రకారం మనిషి శరీరంలో నూట ఎనిమిది మర్మస్థానాలు ఉన్నాయి. దేవభాషల అక్షరాలు నూట ఎనిమిది. భరతుడి నాట్యశాస్త్రంలో నాట్య భంగిమలు నూట ఎనిమిది. దేవాలయానికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడం శ్రేష్టమని శాస్త్రాలు చెబుతున్నాయి. గాయత్రి నూట ఎనిమిది సార్లు జపిస్తే సకల శాస్త్రాలను పూజించినట్లే అంటారు. కానీ వీటికన్నా మరెన్నో ఆశ్చర్యకరమైన విషయాలు ఈ సంఖ్యతో ముడిపడి ఉన్నాయి. అవేమిటో చూద్దామా? మనకు ఉన్న ముఖ్య శివలింగాల సంఖ్య నూట ఎనిమిది. అందుకే శైవ మతస్థులు నూట ఎనిమిదికి ప్రాముఖ్యత ఇస్తుంటారు. గౌడియా వైష్ణవంలో బృందావనంలో నూట ఎనిమిది గోపికలను పూజిస్తారు. దేశంలో నూట ఎనిమిది వైష్ణవ దివ్య క్షేత్రాలు ఉన్నాయి. అలాగే ఓంకారం నూట ఎనిమిది సార్లు జపిస్తే భగవంతునికి దగ్గరైనట్లే అంటారు. హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు ఉచ్చరిస్తే కోరికలు సిద్ధిస్తాయంటారు. శనిదేవునికి నూట ఎనిమిది నామాలు ఉంటాయి. ప్రతి చోట హిందువులు నూట ఎనిమిది అనే సంఖ్యకు ప్రాధాన్యత ఇచ్చేందుకు పలు కారణాలున్నాయి. ఇందుకు ప్రముఖమైన కారణం ఇరవై ఏడు నక్షత్రాలు. ప్రతి నక్షత్రానికి నాలుగు పాదాలుంటాయి. అంటే ఇరవై ఏడు ఇంటూ నాలుగు అనగా నూట ఎనిమిది అని. ప్రతి మనిషి ఈ నూట ఎనిమిది నక్షత్ర పాదాలలో ఒకదానిలో పుట్టి ఉంటాడు. కావున ఈ సంఖ్యకు అంతటి ప్రాముఖ్యత ఉంది. చూసారా అండి నూట ఎనిమిది యొక్క విశిష్టత? జై శ్రీరామ్.